Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, Bigg Boss చూస్తారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుందండి ఈ వీక్?
సూపర్, ఉల్టా పుల్టా మస్తుంది. నా పేరు జోగిపేట అనిల్. చెప్పండి.
ఈ వీక్ ఇంకా లాస్ట్ అనుకుంటాం కదండి.
ఈ వీక్ లాస్ట్ వీక్. ఈ వీక్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే ఉండదు. మేబీ ఒకవేళ అయినా కూడా మన ప్రియాంక అవుతుందేమో అంటున్నా నేను ఎలిమినేషన్.
ఎందుకంటే Priyanka, Amar
Amardeep okay, maybe content ఇస్తాడు అప్పుడప్పుడు, అందరిలో ఉన్నాడు. నిన్న ఈరోజు ప్రోమోలో చూసుకుంటే ప్రతి కంటెంట్ అంటే ఒక కంటెంట్ ఇస్తుండు అనిపిస్తుంది, అంటే ఉంటాడు అనుకుంటున్నా.
పిచ్చి పిచ్చిగా అరవడం కంటెంటా?
అలానే కాదు, గేమ్ పరంగా కూడా మొన్న 1200 పాయింట్స్ ఇచ్చిండు కదా, దాన్ని బట్టి ఉంటాడు అని అట్లా అనుకుంటున్నా. అంటే టాప్ 4 టాప్ 5లో ఉంటాడు. ఉన్న 6 మందే కదా. ఈ అమ్మాయి అంటే ప్రియాంక ఓకే, బట్ అంతగా నాకు అనిపించదు.
ఒక్క అమ్మాయి ఉంది కాబట్టి ఎలిమినేట్ చేయకపోతుండొచ్చుగా.
మేబీ ఉంచితే ఉంచొచ్చు, చెప్పలేం.
మరి ఎవరు విన్నర్ అవుతారు?
పల్లవి ప్రశాంత్ విన్నారు, రైతు బిడ్డ,బిగ్ బాస్ అడ్డా, అంతే ఇక.
రైతు బిడ్డ కాబట్టి విన్నరా?
అలాని కాదు, ఆయన గేమ్ పరంగా ఇప్పుడున్న వాళ్ళు అందరిలో అర్జును ప్లస్ మన పల్లవి ప్రశాంత్ అంత విన్ అయిన గేమ్లో కానీ ఎవరు లేరు. వాళ్ళిద్దరు తోపు. ఎందుకంటే ప్రతి గేమ్లో ఇసుక గేమ్లో కానీ ఇక్కడ ఏమంటారు, మన నిన్న బయోగ్రఫీ చూసుకుంటే మన పల్లవి ప్రశాంత్ మొత్తం ఇక్కడ గాయాలైనా కూడా రిస్క్ చేసి మనోడు మస్తు ఆడాడు.
ఇప్పుడు లాస్ట్ ఓట్లలో అర్జున్ అండ్ ప్రియాంక ఉన్నారు కదా, మరి వెళ్ళొచ్చేమో బయటికి.
అవునవును. అర్జున్ చెప్పలేము, ఆయన గురించి అంతా నాకు తెలియదు అని ఉంటాడు, కమ్యూనికేషన్ ఎక్కువ ఉండదు ఆయనది.
టాప్ 3లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
ఫస్ట్ పల్లవి ప్రశాంత్ ఉంటాడు, టాప్ 2 శివాజీ బ్రో ఉంటాడు, యావర్ ఉంటాడు తర్వాత.
యావర్ ఏమన్నా సైలెంట్గానే ఉంటాడు కదా.
యావరు సైలెంట్ ఉన్నా కానీ అందుకే టాప్ 3. ఎందుకంటే ఇప్పుడు అమర్దీప్ ఉన్నాడు, ఆ అమర్దీప్ ప్రియాంక ఉంది, అర్జున్ ఉన్నాడు, వాళ్ళందరూ మా నార్మల్ పర్సన్, వాళ్ళకంటే బెస్ట్ యావర్.
సార్, బిగ్ బాస్ చూస్తారండి?
హలో అండి. చూస్తాను మేడం.
ఈ వీక్ మిడ్ డే ఎలిమినేషన్ ఉందన్నారు కదా అండి, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
I think Priyanka eliminate అవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను.